ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 11వ తేదీ గురువారం తులారాశి వారిని అనుకోని పరిస్థితులు చీకట్లోకి నెట్టేస్తాయి. మరి ఇంతకీ సెప్టెంబర్ 11వ తేదీ గురువారం తులారాశిలో జన్మించిన వ్యక్తుల్ని అనుకోని పరిస్థితులు ఏ విధంగా మీ జీవితంలో జరగబోతున్నాయి, ఆ యొక్క పరిస్థితులు ఎందుకు మిమ్మల్ని అగాధంలోకి నెట్టేస్తాయి, అంటే చీకట్లోకి నెట్టేస్తాయి?
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది, నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
అసలు సెప్టెంబర్ 11వ తేదీన మీ జీవితంలో జరగబోయే సంఘటనలు వేటికి దారితీస్తాయి, అదేవిధంగా తులారాశిలో జన్మించిన జాతకులకు రాబోయే రోజుల్లో ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి, అదేవిధంగా గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదంటే ప్రతికూలంగా ఉన్నాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క thularasi వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశిలో పుట్టిన వ్యక్తులకు ప్రస్తుత సమయం అనేది అంత అనుకూలంగా లేదని చెప్తున్నారు పండితులు. అవునండి, ఇక నుంచి మీకు కాస్త వ్యతిరేకత వ్యక్తమవుతూ, అంటే వ్యతిరేకతను మీరు చూడబోతున్నారు. గ్రహాల సంచారం ప్రకారం ప్రజెంట్ మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా అది స్టార్టింగ్లోనే స్టాప్ అయిపోతుంది. కాబట్టి మీరు కొన్నాళ్ళు మంచి రోజులు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. అలాగే మీరు చేసే ప్రతి పని కూడా మిశ్రమ ఫలితాలను చూస్తారు. అలాగే ఈ సమయంలో మీరు ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మేలండి. ఎందుకంటే ఏ విషయం ఎవరితో ఏం మాట్లాడినా కానీ మీ యొక్క మూమెంట్ అయినా సరేనండి, అది కనుక కరెక్ట్గా లేకపోతే చూసే వ్యక్తుల నుంచి మీకు ఈ సమయంలో ప్రతికూలత వ్యక్తమవుతుంది. కాబట్టి thularasi వారు ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఏం పని చేస్తున్నారు ఆ యొక్క దానిపైన మీరు కాస్త కాన్సన్ట్రేషన్ చేయాలండి. ఏది పడితే అది మాట్లాడొద్దు, నోరును కాస్త కంట్రోల్లో పెట్టుకోండి ఈ సమయంలో. ఇక ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవసరానికి ఏదో విధంగా అయితే ధనం అయితే సర్దుబాటు అవుతుందండి, పర్వాలేదు. అంటే మరీ అంత తినడానికి తిండి లేని పరిస్థితులు అయితే ఉండవు, కానీ పర్వాలేదు, బాగానే ఉంటుంది. కాకపోతే కొన్ని సందర్భాల్లో మాత్రం అప్పులు తెచ్చుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది కొంతమంది వ్యక్తులకు మాత్రం, వారికి సిచ్యువేషన్స్ బట్టి.
ఇక వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగినా కూడా ఏదో రకంగా అవన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటాయి. అవునండి, కంట్రోల్ చేసుకున్న ఖర్చులు మీరు ఖర్చు పెట్టడం జరుగుతుంది ఈ సమయంలో. కాబట్టి వచ్చిన డబ్బును ఏ విధంగా ఖర్చు పెడుతున్నాం అనే దానిపైన కాస్త మీరు ధ్యాస పెట్టాలి. ఇక నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఈ సమయంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువైపోతూ ఉంటాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలించవండి. కాబట్టి ఈ సమయంలో వాటిని పోస్ట్ పోన్ చేసుకోవడం, కొన్నాళ్ళ వరకు వాటిని వాయిదా వేసుకోవడం మంచిది. దాంతో మీరు చాలా డిసప్పాయింట్ అయిపోతారు. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉండవని గుర్తుపెట్టుకోండి. ఇక ప్రస్తుత గ్రహాల సంచారం ప్రకారం ప్రయాణాలు మీకు కలిసి రావని జ్యోతిష పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ప్రయాణాలను కొన్నాళ్ల వరకు వాయిదా వేసుకుంటే మంచిది. ఇక అలాగే ఈ యొక్క టైంలో మీరు మిత్రులను కలుసుకుని వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారండి. అదేవిధంగా ఉద్యోగంలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతుంటాయి. అయితే మిశ్రమ ఫలితాలు అనుకున్నాం కదా, ఈ విధంగా చిన్న చిన్న రిలీఫ్ అంటే మీకు కాస్త రిలీఫ్గా ఉండే సిచ్యువేషన్స్ కూడా మీరు ఎదుర్కొంటూ ఉంటారన్నమాట. ఇక చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగులకైతే నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. కొన్ని ఊహించని సంఘటనల వల్ల మానసిక చికాకులు ఎక్కువైపోతూ ఉంటాయి. ప్రతి చిన్న విషయానికి ఆందోళన చెందుతారో తులారాశివారు. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. ఎటువంటి సిచ్యువేషన్ ఏర్పడినా వైద్యులను సంప్రదించండి. ఇక క్రమక్రమంగా పరిస్థితులు మీకు అనుకూలించినప్పుడు మాత్రం డబ్బును వెనకేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక అదేవిధంగా గృహ నిర్మాణ యత్నాలు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి అనుకూలిస్తాయి. ఆర్థికంగా కొంత మెరుగైన పరిస్థితులు ఎదుర్కొన్నప్పటికీ కూడా ఖర్చులను మీరు అదుపులో ఉంచుకోవాలి. లేదంటే ఖర్చులు మీకు ఎక్కువైపోతూ తలనొప్పులుగా మారుతాయి. ఇక వృత్తి ఉద్యోగాల్లో మీ యొక్క ప్రతిభను చూపించే సమయంలో మీరు అస్సలు వెనకడుగు వేయొద్దు. నిరుద్యోగులకు కష్టం తగిన అవకాశాలు లభించినప్పుడు వాటిని అందిపుచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఇక జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. ఇక అదేవిధంగా ఈ యొక్క నెల చివరిన దూర ప్రయాణాలు వాయిదా వేయడం మంచిదని గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేపట్టిన కార్యక్రమాలు కాస్త స్లోగా సాగుతూ ఉంటాయి. ఇక రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులతో అకారణ వివాదాలు ఏర్పడితే జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఇంటా బయట కొన్ని సంఘటనలు చికాకు కలిగిస్తాయండి. ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు మీకు ఎక్కువైపోతూ ఉంటాయి. మీ ఆదాయానికి మించిన ఖర్చులు పెరుగుతాయి. స్థిరాస్తి వ్యవహారాల్లో సోదరులతో అంటే మీ యొక్క తోడబుట్టిన వాళ్ళతో ఒప్పందాలు వాయిదా పడతాయి. వ్యాపారపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు అంతగా కలిసిరావు. అలాగే thularasi వారి విషయంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు ఎక్కువ అవటం వల్ల, ఆదాయానికి మించిన ఖర్చులు రావటం వల్ల ఈ సమయంలో కాస్త స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతూ ఉంటారు. కాబట్టి కాస్త ఎటువంటి ఒత్తిడి కలగకుండా జాగ్రత్త పడండి. ఇక అదేవిధంగా ఆర్థిక పరంగా ఊహించిన సమస్యలను ఎదుర్కొంటారు. శత్రుపరమైన సమస్యలు కొంతవరకు మీకు బాధిస్తాయి. నమ్మిన వారి వల్లే మోసం జరుగుతుందండి. కాబట్టి ఈ సమయంలో మీరు అలర్ట్గా ఉండాలి. పని భారం అంటే వర్క్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు సమయానికి మీరు సరైనటువంటి ఫుడ్ తీసుకోవడం, నిద్ర లేకపోవడం ఇలాంటివన్నీ కూడా మీకు చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తాయి. ఇకపోతే దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం ఈ యొక్క సెప్టెంబర్ 11వ తేదీన చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహన ప్రమాద సూచనలు కనబడుతున్నాయండి. ఇక బంధుమిత్రులతో అకారణ వివాదాలు కలుగుతాయి. ఇక ఇంటికి ఆకస్మిక మార్పులు చేస్తారు. వ్యాపారపరంగా తీసుకునే నిర్ణయాల వలన ఈ యొక్క వ్యాపారపరంగా తీసుకునే నిర్ణయాల వలన మీరు నష్టాలు ఎదుర్కొనే పరిస్థితులు ఎదురవుతున్నాయి. ఇక అదేవిధంగా చిన్ననాటి మిత్రుల నుంచి అందినటువంటి ఆహ్వానాలు కొంత ఆనందాన్ని కలిగిస్తే కాస్త రిలీఫ్గా కూడా ఉంటుంది. ఇకపోతే నిరుద్యోగులకు లభించిన అవకాశాలు చివరి నిమిషంలో వాయిదా పడతాయండి. ఇక కుటుంబ సభ్యుల నుండి మీరు విమర్శలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా కూడా కొన్ని సమస్యలు మిమ్మల్ని వేధిస్తాయి. ఇకపోతే thularasiలో జన్మించిన జాతకులు ఎన్ని కష్టాలు పడ్డా ఇంట్లోని తన కుటుంబానికి మాత్రం ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటారు. వారికి ఏది తక్కువ కాకుండా కంటికి రెప్పలా కాపాడుకుంటారు. ఈ రాశి వ్యక్తులు కుటుంబంలోని ప్రతి ఒక్కరిని కూడా ఎంతో ప్రేమిస్తారండి, చాలా బాగా చూసుకుంటారు. అయితే తన కుటుంబంలోని వ్యక్తుల్ని ఎంతో బాగా చూసుకునే ఈ యొక్క thularasi వారిని మాత్రం మీ ఇంట్లోని సభ్యులే మిమ్మల్ని దారుణంగా మోసం చేస్తారు. అవునండి, ఇది నిజంగా జరగబోతూ ఉంది. ఇంతకీ ఇది ఏ సమయంలో జరుగుతుందంటే సెప్టెంబర్ 11వ తేదీ గురువారం thularasi వారిని అనుకోని పరిస్థితిలో మీ ఇంట్లోని సిచ్యువేషన్స్ మిమ్మల్ని చీకట్లోకి, అగాధంలోకి నెట్టేస్తాయి. సెప్టెంబర్ 11వ తేదీ గురువారం రోజు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు శత్రువుల విషయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని దారుణంగా ఈ సమయంలో మోసం చేయడం జరుగుతుంది. ఇటువంటి అనుకోని పరిస్థితులు మిమ్మల్ని చీకట్లో పాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మీకు శత్రువులు తయారవుతారు కాబట్టి ఎప్పటికప్పుడు మీరు అలర్ట్గా ఉండాలి. ఇక ఈ క్రమంలో ఈ యొక్క thularasi వారికి ఎక్కడో శత్రువులు తయారవడం కాదు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు మీ ఇంట్లోని మీ యొక్క రహస్య శత్రువు మీకు చేడు చేయాలనే చూస్తున్నారండి. అవునండి, ఈ యొక్క సెప్టెంబర్ 11వ తేదీ గురువారం thularasi వారిని మీ ఇంట్లోని శత్రువు ఎవరో మీకు తెలుస్తుందండి. దాంతో మీరు చాలా ఆశ్చర్యపోతారు. మరి మీకు ఇంట్లోనే ఉండేటటువంటి ఆ రహస్య శత్రువు ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుంది. ఇక ఆ శత్రువు ఎవరంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అండి. అవునండి, మీ లైఫ్ పార్ట్నర్. ఒకప్పుడు మీ జీవిత భాగస్వామిని అధిక కట్నం కావాలి, నువ్వు అందంగా లేవు, నువ్వంటే నాకు ఇష్టమే లేదు, ఇలా ఎన్నో రకాలుగా ఆమెను మీరు గతంలో ఇబ్బందులు పెట్టినట్లయితే ఆ ప్రజెంట్ ఈ సమయంలో ఆమె మీపై కక్ష తీర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నారు. మీకు తెలియకుండా రహస్యంగా మిమ్మల్ని దొంగ దెబ్బ తీస్తారు మీ జీవిత భాగస్వామి. ఇది ఎలా సాధ్యమంటే మీ యొక్క వ్యాపార నష్టంలోకి తీసుకురావడానికి మీ యొక్క భాగస్వామి మీ వ్యాపార పోటీదారునికి మీ బిజినెస్ ట్రిక్స్ చెప్పడం, మీ యొక్క వ్యాపార స్ట్రాటజీలు, అలాగే మీ బిజినెస్ సీక్రెట్స్ని మీ అపోనెంట్గా చెప్పడంతో ఈ యొక్క thularasi వారికి వ్యాపారంలో అన్ని విధాల నష్టం చేకూరుతుంది. దీంతో మీ వ్యాపారం దివాలా తీస్తుంది. ఇలా మీ యొక్క వృత్తి, ఉద్యోగ ప్రతి ఒక్క విషయంలో మిమ్మల్ని నష్టపరుస్తూ ఆనందపడతారు మీ యొక్క జీవిత భాగస్వామి. దాంతో ఇంట బయట మీకు విలువ లేకుండా చేస్తారు. మీ సుఖ సంతోషాల పాలు పంచుకున్న మీ యొక్క ఆత్మీయులు మీ కష్ట సమయాల్లో మాత్రం అస్సలు తోడుండరండి. మిమ్మల్ని ఒంటరి చేసి వెళ్ళిపోతారు. మీరు అందరూ ఉన్నా కూడా చివరికి ఎవరూ లేని వారిగా ఏకాగ్గా మిగిలిపోతారు. ఇదంతా జరగడానికి కారణం మీ ఇంట్లో ఉంటూ మీకు శత్రువుగా తయారైన మీ యొక్క జీవిత భాగస్వామి. కాబట్టి thularasi వారు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా అలర్ట్గా ఉంటూ చుట్టూ ఉండే పరిస్థితిని గమనిస్తూ ఉండాలి. ఎక్కువగా ఎవరితోనూ మెయిన్గా కొత్త వారితో అటాచ్మెంట్ పెంచుకోకూడదు. మీకు మీ శత్రువు నుంచి ఎలాంటి చెడు ఎదురవనివ్వకుండా అంటే ఎదురవ్వకూడదని మీరు అనుకుంటే మీ జాగ్రత్తలు మీరుండండి. అప్పుడు మీరు కాస్త బెటర్గా ఉంటారు. అటువంటి వ్యక్తుల్ని అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయినా సరే వాళ్ళని దూరంగా ఉంచినట్లయితే మీరు చాలా సేఫ్ సైడ్ ఉంటారని గుర్తుపెట్టుకోండి. సో చూసారు కదా thularasi వారు, సెప్టెంబర్ 11వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఇప్పుడు మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకుండా ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ వస్తున్నాం. Thanks for watching.